ఈరోజు కార్యక్రమాన్ని మరి గౌరవనీయులు పెద్దలు మరి జిల్లా ఎన్జీసీ కోఆర్డినేటర్ కంటే నరసింహ.
కు సంబంధించినటువంటి ప్రతి.
ఈఓ గారికి, అట్లాగే నిర్వహి.
రోజు వాతావరణంలో అనేక రకాలైనటువంటి మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి సేంద్రియ వ్యవసాయ పద్ధతులను అవలంబించాలని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఒకవైపు ప్రకటన చేస్తూ చాలా ప్రాంతాల్లో కనుక చూసినట్లయితే వ్యవసాయ పంటలకు మనం ఏం చేస్తున్నామంటే మందు మందుల ద్వారా వ్యవసాయం అనేటటువంటిది చేయడం అనేటటువంటి జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే వ్యవసాయంలో అనేక రకాలైనటువంటి దుష్పరిణామాలు జరిగి మనకు ఏదైతే సేంద్రియ వ్యవసాయం ద్వారా జరిగేటటువంటి లాభాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిని మనం పొందలేకపోవడం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా రెండో అంశం ఏమిటంటే ముఖ్యంగా ఇక్కడ కనుక చూసినట్లయితే మన దేశవ్యాప్తంగా కనుక చూసినట్లయితే ప్లాస్టిక్ అనేటటువంటిది, నేను మొన్న ఇటీవల తిరుపతికి వెళ్ళాను. తిరుపతిలో పూర్తి స్థాయిలో ప్లాస్టిక్ అనేది నిషేధం విధించబడ నిషే నిషేధ విధంగా కేరళలోని శబరిమల యాత్రకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ పూర్తి స్థాయిలో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ లేదా ప్లాస్టిక్ సంబంధించినటువంటి ఏదైతే పదార్థాలు ఉన్నాయో వాటి వాటిని పూర్తిగా నిషేధించడం అనేటటువంటి జరిగింది. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వాలు మరియు పాలన యంత్రాంగాలు కనుక ఈ యొక్క పర్యావరణ సమతుల్యాన్ని కాపాడాలంటే తప్పనిసరిగా మనము ఈ దిశగా ప్రయాణ ఈ దిశగా ప్రయాణించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. రెండోది ఏమిటంటే ముఖ్యంగా మనకు ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ద్వారా ఏమవుతుందంటే చాలా పశువులు ఆ ప్లాస్టిక్ను తిని చనిపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఈ ఈ పర్యావరణాన్ని పరిరక్షించాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క మొక్కలు అనేటటువంటి అడవుల యొక్క పెంపకం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అడవులు ఎంత అడవులను పెంచుతామో మనకు దేశవ్యాప్తంగా ఉండాలి. కానీ ఇప్పుడు అడవుల యొక్క పరిస్థితి ఏమ ఏమైందంటే పూర్తి స్థాయిలో అడవులు అనేటటువంటి తగ్గిపోవడం అనేటటువంటి జరిగింది. దాని ద్వారా పర్యావరణ వ్యవస్థలో దుష్పరిణామాలు అనేటటువంటి రావడం అనేటటువంటి జరిగింది. ఈ